నా పేరు ఎర్రంశెట్టి రాము అండి. మాది మీర్జాపురం గ్రామం, నూజివీడు మండల జనసేన పార్టీ ప్రెసిడెంట్ అండి. రీసెంట్గా చింతమనేని ప్రభాకర్ గారి మీద నేను ఫేస్బుక్లో ఒక వీడియో పెట్టడం జరిగిందండి. దానికి కారణం, నేను 2014 నుంచి అక్కడ వ్యవసాయం చేస్తున్నానండి. చేస్తున్నప్పుడు దాంట్లోకి అనుకోకుండా అనూహ్యంగా మొన్న మళ్ళీ నీళ్ళు రావడం జరిగింది. నీళ్ళు రావడం జరిగితే ఫస్ట్ నుంచి కూడా వాళ్ళు పంట పట్టా పొలాలని చెప్తున్నారు తప్ప చెరువు అని చెప్పేసి మా రైతు కూడా చెప్పలేదండి. ఆ అపోహ అనేది నాలో ఉండిపోయింది. నా పంట పోతుందన్న బాధతోటి నేను గబుక్కున వీడియో చేశాను తప్ప ఆయన్ని దూషించాలని కాదు. నన్ను అక్కడ తప్పుదో పట్టించి నువ్వు చింతమనేని ప్రభాకర్ గారి దగ్గరికి వెళ్ళి మాట్లాడతావా, ఆయన నిన్ను ఇచ్చేస్తాడా అని చెప్పేసి ఆయన బెదిరించి ఆయన మీద అపోహలు చెప్పేసరికి ఇది నిజమే ఏమన్నా అనుకుని చెప్పేసి నేను ఆయన దగ్గరికి వెళ్ళిపోవటం పెద్ద తప్పిదంగా జరిగిపోయింది. అది అదే ఆ రోజున మనలో నీతి నిజాయితీ కంటెంట్ ఉంటే వెళ్ళి ఇది అని అన్యాయం అని చెప్తే ఎరా ఈ అన్యాయం జరిగిందంటే ఆయనే సెలవు చేసేవాడు అండి. కృష్ణా జిల్లా ప్రెసిడెంట్ మన బండ్రెడ్డి రాము గారు చింతమనేని గారు నాకు తెలుసు అని చెప్పేసి రీసెంట్గా నిన్న నైటు ఆయన దగ్గరికి తీసుకెళ్ళాడు. నన్ను తీసుకెళ్తే ఆయన తీసుకున్న ఆప్యాయత చూపించింది కూడా నన్ను ఒక ఎలిగేషన్ చేశానన్న ఇది కూడా లేకుండా ఏ తమ్ముడు నువ్వేనా రా అని చెప్పేసి తీసుకెళ్ళి కూర్చోబెట్టుకున్నాడు. ఒక్క విషయం నువ్వు నా దగ్గరికి వస్తే నేను చెప్పేవాడు కదా నీకు అర్థమయ్యేలాగా, దానికి నీటి సంఘం కూడా ఉంది తమ్ముడు అని చెప్పేసి సారు చక్కగా వివరంగా చెప్పారు. అదంతా కూడా అది చెరువు, దానికి నీటి సంఘం ఉందని చెప్పి చెప్పాక నాకు అర్థమైంది. ఆయన చాలా బాగా నన్ను చూసుకున్నారు. ఆయన చెప్పే వరకు కూడా నేను ఎందుకు వెళ్ళలేదా, ఇంత ముందు వెళ్తే ఇదంతా జరిగేది కాదని చెప్పేసి నాకు చాలా రిలీజ్ అయ్యి బాధపడ్డాను. అన్నగారు మా ఆవిడ సారీ చెప్తారని చెప్పేసి మా జిల్లా ప్రెసిడెంట్ గారు అంటే భలే పని, మనకు మన సారీ ఏంటంటే మనోడు తెలియక చేశాడు బాధతోటి, అంతేగాని కావాలని నా మీద చేసింది కాదు అతను, కాబట్టి నాకు సారీ గిరి ఏమొద్దు, చాలా గౌరవంగా ఆదరించి మర్యాద చేసి మరీ ఇది చేసి అప్యాయత చేశాడు. చిన్న విషయం ఈ వీడియో ద్వారా ఎందుకు చెప్తున్నానంటే వివరణ, మా జిల్లా ప్రెసిడెంట్ గారి సమక్షంలో ఇది జరిగిన తర్వాత నాకు తెలిసింది. ఆయన చెప్పిన దాన్ని బట్టి అర్థం ఏంటంటే ఆ అపోహలో నేను చేసిన తప్పే తప్ప, ఆ వీడియో చేయడం తప్ప ఎటువంటి రాజకీయ దురుద్దేశం లేదు. అదే ఆయన గ్రహించి, అదే కూడా ఆయన గ్రహించి నన్ను చాలా ఆదరంగా చూసి పెద్ద మనసుతోటి నన్ను క్షమించి చాలా ఆప్యాయంగా ఇచ్చేసేసాడండి.